శ్రీ గురు వ్యోనమహా సూర్యాస్తీవి ప్రేక్షకులకి బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాసరాశి విషయానికి వస్తే తేదీ ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం స్వస్యశ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం పుష్టిమాసం దక్షిణాయనం హేమంత ఋతు శుక్లపక్షం నవమి బుధవారం నవమి పగలు రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు అశ్వని నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు పగలు వర్జం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు రాత్రి గల వద్ద పది గంటల నలభై నిమిషాల నుంచి మూడు గంటల పది నిమిషాల వరకు అమృత గడి ఉదయం పది గంటల ఒక నిమిషం నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషం వరకు పగల మరియా దుర్మూర్తం పదకొండు గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు పాదశురాలు తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి సమస్యలు ఉంటే సంప్రదించగలరు విద్యా ఉద్యోగ వైద్య అలాగే కుటుంబ కలహాలు కుటుంబంలోని ఇబ్బందులు మానసికమైన ఒత్తిళ్లు ఉద్యోగ ప్రయత్నాలు జాతక స్పొంతనలు ఇటువంటి విషయాల్లో పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు కింద నెంబర్కి సంప్రదించగలరు జన్మ నక్షత్రం లేని వారికి తమ పూట పత్రం ఫేస్ రీడింగ్ చూసి తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి కుస్తే వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం జన్మతార ఈరోజు కాస్త ఓడిదడుకులు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అయినా సరే అధిగమించడానికి శివ పద్యాక్షి జపించుకోవడం అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చేస్తే యోగదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం సంపత్ యుక్తం ధనమూలకంగా లాభాల పాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వైద్య విషయాల్లోని కలిసి వస్తుంది భూమి వ్యవహారాలు జయం పొందుతారు రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కుటీర పరిశ్రమ వారికి కలిసి వచ్చే రోజుని కూడా చెప్పవచ్చు కృతికా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసుకుని గోవుకి సేవ చేసుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి కృతిక నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావిచెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు రోహిణి నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అడ్డుకుని బొన్నని సజాగా సాగుతే నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు ప్రయాణాలు సుఖవంతంగా ఉంటాయి మృగిశరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని వాయిదాలు వేసుకోవడం మంచిది దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది మిథున రాశి మృగిశిరా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ఆరుగ్ర నక్షత్రం వారికి సాధనదాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి పునర్శివ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం ధరించడం కూడా చాలా యోగదాయకం కర్కాటక రాశి పునర్శి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాని వీరికి నవగ్రహ ప్రదక్షిణ చేసి తనకి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటాయి పుష్మీ నక్షత్రం మిత్రసారాయతం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎక్కువ శాతం కదా సింహరాశి మఖా వారికి జన్మధారా కాస్త ఇబ్బందులు ఉన్నా సరే పోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే ఆదిత్యహృదయం చదువుకున్న సూర్య నమస్కారం చేసుకున్నా సరే ఫలితం లభిస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సంప్రదాదాయత్వం దాని మూలకంగా లాభాలు బట్టలు పడతారు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణమవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు గృహం ఎంత శుభకార్యాలతో వెళ్ళి విరుస్తాయి ఆనందం ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కడతలు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తర నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఒడిదడుకులు సమస్యలు ఉంటాయి జాయింట్ యావ పారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కాలదు కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది హస్తా నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి బంధు బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కాలదు నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం చెప్పించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అందులోకి వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలంటే మాత్రం వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం కూడా కలదు తులారాశి చిత్తానక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఒడిదడుకులు ఉంటాయి అవి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అశ్రద్ధ వహించుకోవాలి అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి సాధన తారాయక్తం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే లభిస్తుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మిక్కిలి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రయోజనం చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివాలయ దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృచ్చక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రయోజనం చేసి శనికి తైలాభిషేకం చేసుకొని నల్లన వస్త్రం ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం మిత్ర తారాయత్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడుతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పోతారు సిబ్బంది జనాలు సహాయ సహకారాలు లభిస్తాయి ధనస్సు రాశి మూల నక్షత్రం జన్మతారాయత్తం కాస్త బుడదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి పూర్వష నక్షత్రం వారికి సంపత్తారాయకం రాయకం అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి ఈరోజు చేపట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి అయ్యడానికి ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కణపలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేస్తే క్షేమదాయకంగా ఉంటుంది అలాగే శివాలయ దర్శనం కూడా యోగదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి ఆహారం సమర్పించడం ఎంతైనా ముఖ్యం శ్రవణ నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండిగా ఉన్నాయి నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపట్టే అవకాశం కూడా కలదు ప్రయత్నం చేసినా సరే అవుతుంది ధనిష్ట నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరి ఈరోజు కనకధార స్తోత్రం చదువుకోవడం మంచిది అలాగనే ప్రయాణాల్లో ఉడదడుపులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని కాస్త ఆచితూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి రీత్యా ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగనే చెట్టు చికిత్సలు పడే అవకాశం కూడా కలదు వీరి ఈరోజు కనకదార స్తోత్రం లేదంటే లెత సహస్రం చదువుకునే ఎదల క్షేమదాయకంగా ఉంటుంది శతమిషా నక్షత్రం వారికి సాధన తారాయకం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారాలు మెండుగా కలవు పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం మిక్కిలి శ్రేష్టం ఈరోజు మీనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఉత్తర నక్షత్రం వారికి మిత్రతార యొక్క మిత్రుల బా సంఘీభావంతో ఏదైనా సరే అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్ పంచుకుంటారు వీరు చేపట్టే ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది ఈరోజు ఇలాగ ద్వారశ రాశి ద్వారశ రాసులు విన తర్వాత ముఖ్యమైన కనుక ఎవరికైనా సరే పురోహిత ఇచ్చా మీ ఇంత గృహ గృహప్రవేశాలు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు వారసాలు అలాగే ఉపనయన వివాహాదులు దోష నివారణ శాంతులు కూడా జరిపించవచ్చు తగు పురోహితులకి కల సంప్రదించగలం నెంబర్కి Saya beri jenazah untuk anda, saya beri jenazah untuk anda, saya beri jenazah untuk anda. Santai, santai, santai.